అమెరికాలోని తెలుగు ప్రజలకు శుభవార్త. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున న్యూయార్క్ నగరంలో ఇంటర్నేషనల్ క్రిస్టియన్ లీగ్ ఆధ్వర్యంలో North America Telugu Christian conference జరగనయున్నది. అమెరికాలో వివిధ రాష్ట్రాల నుండి అనేకులను ఈ కాన్ఫరెన్స్కు ప్రత్యేకంగా ఆహ్వానించుచున్నాం. ఈ సభలో దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు, శ్రీమతి బ్లెస్సీ వెస్లీ గారు, రెవరెండ్ శామ్ బూదాలా గారు, డాక్టర్ కెవాల్ గారు శక్తిగల దేవుని వాక్యం అందించి ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రార్థించెదరు. బ్రదర్ శ్రీమంత్, బ్రదర్ శామీ పచ్చిగళ్ల ఆధ్వర్యంలో సువార్త సంగీతము మరియు స్తుతి ఆరాధన నిర్వహించబడును. సజీవుడైన క్రీస్తు ప్రభు ద్వారా జీవితాల్లో నూతన మార్పును అనుభవించిన వారు రక్షణ సాక్ష్యములు అందించెదరు. ఓ బలమైన ఉజ్జీవం కోసం ప్రతి ఒక్కరూ కుటుంబముతోనూ స్నేహితులతోనూ తరలి రావలసిందిగా నాట్ సీసీ నిర్వాహకులు కోరుచున్నారు. మీటింగ్ అనంతరం ప్రేమ విందు కలదు. అమెరికాలోని తెలుగు ప్రజల క్షేమము మరియు శ్రేయస్సు కొరకు ప్రత్యేక ప్రార్థనలు జరుపబడును. మరిన్ని వివరములకు మమ్మను సంప్రదించండి. మా number zero zero one three one two nine zero zero six seven zero four. దేవుడు మిమ్మును దీవించునుగాక.